హాయ్, తెలుగు బాటకు మీ అందరూ స్వాగతం అండి. నా బాట తెలుగు బాట. అలానే ఆ తెలుగు బాటలో ఉన్నటువంటి ఏడో తరగతి తెలుగు బాట ఏడులో ఈరోజు మళ్ళీ కొత్త పాఠంతో, కొత్త కవి పరిచయంతో, కొత్త కోడ్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఏ పాఠానికి సంబంధించిందంటే ఏడో తరగతిలో తొమ్మిదో పాఠమైనటువంటి హితోక్తులు, హితోక్తుల గురించి ఈరోజు మీకు కవి పరిచయం గురించి తెలియజే తెలియజేస్తున్నానండి. ఇక మనం లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈ తెలుగు పాట ఏడులో హితోక్తులు అనే పాఠం గమనిస్తే ఈ ప్రక్రియ వచ్చేసరికి పద్యం అండి. పద్య ప్రక్రియలో రాశారు. ఇతివృత్తం నైతిక విలువలు. పద్యాలంటేనే సాధారణ నైతిక విలువలు ఉంటాయండి. మన శతకమందులు అన్నీ నైతిక విలువలు, మానవతా విలువల మీద ఇచ్చారండి ఎక్కువగా. ప్రక్రియ పద్యం, ఇతివృత్తం, నైతిక విలువలు అనే టాపిక్ ఇచ్చారండి. నెక్స్ట్ ఈ యొక్క హితోక్తులను ఎవరు రచించారు అంటే కవి ఎవరంటే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు అండి. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఈ హితోక్తులను రచించడం జరిగిందండి. ఈ పాఠాన్ని కవిని గుర్తుపెట్టుకోవడం చాలా సింపుల్ అండి. రాళ్లపల్లి హితోక్తులను గుర్తుపెట్టుకోండి. రాళ్లపల్లి హితోక్తులు, రాళ్లపల్లి హితోక్తులను గుర్తుపెట్టుకుంటే ఈజీగా మనకు గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ ఈ యొక్క పాఠానికి మూలం ఏదంటే అండి, కవి వత్సలుడు అని బిరుదున్నటువంటి కవి వత్సలుడు అని బిరుదున్నటువంటి హరుని గాథా సప్తశతి నుంచి తీసుకున్నారండి. హరుని యొక్క గాథా సప్తశతి అనేటువంటి గ్రంథం నుంచి తీసుకోవడం జరిగిందండి ఈ పాఠాన్ని. ఇక దాని యొక్క అనువాదం తెలుగులోకి అనువాదం చేసిన వారు ఎవరంటే అండి, ఏ పేరుతో చేశారంటే శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం, శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం అనే గ్రంథం పేరిట అనువాదం చేసి మనకు అందించారండి ఈ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు. ఏ పేరునండి? శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం అనే పేరున ఈ కవివత్సలుడు అరుడు రాసిన గాథా సప్తశతిని ఇలా తెలుగులోకి అనువాదించి మనకి ఇచ్చిన వారు ఎవరండి? రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఇవ్వడం జరిగిందండి. ఇక ఈ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి రచనలు ఒకసారి చూద్దామండి. సారస్వత లోకము, సారస్వత లోకము, శాలివాహన గాథా సప్తశతి సారం, అదే రచన శాలివాహన గాథా సప్తశతి సారం. నెక్స్ట్ పెనుగొండ, ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఈ పెనుగొండ అనేది మనకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి మూడు నుంచి టెన్త్ క్లాస్ వరకు రాయలసీమకు సంబంధించినటువంటి పాటలు ఇద్దరే రాశారండి. పాటలు అవి కూడా రాయలసీమ యొక్క స్థితిగతులను తెలియజేస్తూ రాసినటువంటి గొప్ప రచనలు అండి, చాలా ఫేమస్ అయినాయండి. ఆ రెండు ఏంటంటే ఒకటి పెనుగొండ పాట అండి, పెనుగొండ రాళ్లపల్లి గారు రాసినటువంటి పెనుగొండ పాట. ఇంకొక రెండోది వచ్చేసరికి అదేంటో నేను చెప్పను, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. రేపు నేను నెక్స్ట్ చేసే వీడియోలో మీకు అది ఆన్సర్ చెప్తాను.
ఆ రెండోది చాలా ఇంపార్టెంట్. అది కూడా మనకు మూడు నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇచ్చిన రాయలసీమకు సంబంధించిన పాటల్లో చాలా ఇంపార్టెంట్ అండి. అది మీరు నాకేంటో కామెంట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. నెక్స్ట్ నాలుగవది వేమనపై విమర్శనా గ్రంథం రాశారండి. ఇది ఇలాంటి గుర్తుపెట్టుకోవాలి మనం. సాధారణంగా వేమన మీద ఎవరు రాస్తారు విమర్శనా గ్రంథాలు? ఎవరు రాస్తారు? రాయరు. ఈయన వేమనపై విమర్శనా గ్రంథం కూడా రచించారండి. నెక్స్ట్ అన్నమాచార్యుల కృతుల స్వరకల్పన. అన్నమాచార్య యొక్క కృతులన్నింటినీ స్వరకల్పన చేశారంట. ఈయన సాధారణంగా కవి, సంగీత సాహిత్యాలు తెలిసినటువంటి కవి అండి. ఆయన సంగీతంలోనూ సాహిత్యంలోనూ రెండింటిలోనూ దిట్ట. అందువల్ల నెక్స్ట్ ఈయనకి వచ్చినట్టు బిరుదులు ఏంటంటే గానకళా సింధు, గానకళా సింధు అండ్ సంగీత కళారత్న, సంగీత కళారత్న, గానకళా సింధు, సంగీత కళారత్న అనే ఈయన బిరుదులండి. ఇక్కడ చూడండి ఆయన చేసినటువంటి రచనలు సారస్వత లోకము, శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం. గాథా సప్తశతి గాథా సప్తశతి అంటే మనకు హలుడు గుర్తు రావాలి, కవి వచ్చాడు హలుగు హలుడు గుర్తు రావాలి. శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం, ఈ సారం అనే చివరి పదం గుర్తుపెట్టుకోండి. అది ఉంటే ఖచ్చితంగా అది రాళ్ళపల్లి వారు రాసిన రచనని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పెనుగొండ పాట, పెనుగొండ పాట వేమనపై విమర్శనా గ్రంథం, వేమనపై విమర్శనా గ్రంథం, అన్నమాచార్యుల కృతుల స్వరకల్పన. ఇక ఈ రచనలు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే దానికి చిన్నటువంటి ఒక చిన్నది నేను తయారు చేసే ఒకసారి గమనించండి దీన్ని. సారస్వత లోకవాసి, సారస్వత లోకవాసి. నేను ఇందులో ఏం చేశానంటే అండి, సారస్వత లోకంలో నుంచి సారస్వత లోకవాసి తీసుకొని సారస్వత లోకవాసి అయినటువంటి గాన కళా సింధు సంగీత కళారత్న ఆయన బిరుదులే. గాన కళా సింధు సంగీత కళారత్న అయినటువంటి రాళ్లపల్లి, రాళ్లపల్లి అంటే మన కవి పేరు, కవి పేరు కూడా ఇందులో ఇవ్వడం జరిగిందండి. రాళ్లపల్లి ఏం చేశారంటే శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారంలోని, శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారంలోని హితోక్తులు, ఏంటంటే ఈ పాఠం పేరు హితోక్తులు వలన ప్రే ప్రేరితుడైపోయాడు. ఆ హితోక్తులన్నీ ప్రేరి ప్రేరితుడు అయ్యే ప్రేరణ పొంది ఏం చేశాడంటే పెనుగొండ పాటలో ఆయన రాసినటువంటి మూడవ రచన పెనుగొండ పాటలో ఏం చేశాడంటే వేమనపై విమర్శలు చేసి వేమనపై విమర్శ చేశాడు. చూడండి, వేమనపై విమర్శ చేసి అన్నమాచార్య కృతులకు స్వరకల్పన చేశారంట. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సారస్వత లోకవాసి గానకళా సింధు సంగీత కళారత్న అయినటువంటి రాళ్లపల్లి గారు శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారంలోని హితోక్తులు విని వేమ ఆయన రచించినటువంటి పెనుగొండ పాటలో వేమనపై విమర్శ చేసి వేమనపై విమర్శ చేసి అన్నమాచార్య కృతుల్లో స్వరకల్పన చేశారు. అయిపోయింది, ఇంతే. మన పాఠాలతోనే పెట్టుకోవాలండి. ఏదో ఒక పదం తీసుకొని ఒక అక్షరం తీసుకొని చేస్తే అన్నీ కన్ఫ్యూజ్ అయ్యి ఎగిరిపోతాయి. కొంచెం శ్రమైనా కానీ ఇలా పదాలను గుర్తుపెట్టుకోవడం ద్వారా బిట్టు పోకుండా ఉంటుంది. మనకి ప్రతి పాయింట్ ఇంపార్టెంట్ అండి. డిఎస్సి కావాలనుకుంటే చదవాల్సిందే.
జస్ట్ క్వాలిఫై అవుదాం అనుకుంటే ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. జాబ్ కావాలనుకుంటే చదవాలి. సారస్వత లోకవాసి గాన కళా సింధు సంగీత కళారత్న అయినటువంటి రాళ్లపల్లి గారు శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారంలో హితోక్తులకి, సారంలోని హితోక్తుల నుంచి ప్రేరితుడై ఏం చేశారంటే పెనుగొండ పాటలో వేమన వేమనపై విమర్శ చేసి అన్నమాచార్యుల కృతుల స్వరకల్పన చేశారు. అయిపోయిందండి, ఇంతే. ఇక మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you.